ప్రపంచంలో సుమారు ఆరు వందల ఇంటర్నెట్ కేబుల్స్ ఉన్నట్టు అంచనా. ఇందులో గూగుల్, అమెజాన్ సంస్థల కేబుల్స్ కూడా ఉన్నాయి. తమ యాజమాన్యంలో ఉన్నవి కొన్నైతే భాగస్వామ్యంలో ఉన్నవి మరికొన్ని. ఈ సబ్మెరైన్ కేబుళ్లు సముద్ర గర్భంలో ఉంటాయి. సమస్య వచ్చినప్పుడంతా కొత్త వాటిని ఏర్పాటు చేయడం, పాత వాటిని డీకమిషన్ చేయడం సహజం. ఈ సముద్ర గర్భ సబ్మెరైన్ ఇంటర్నెట్ కేబుల్లే ప్రపంచ వ్యాపారానికి ఆయువు పట్టుగా చెప్పాలి. వీటికే ఇప్పుడు ప్రమాదం ఏర్పడింది. ఆసియా, ఆఫ్రికా ఖండాల మధ్య ఉన్న ఎర్ర సముద్రం అంతర్జాతీయ వాణిజ్యంలో అత్యంత కీలకమైంది. యూరోప్, పశ్చిమాసియా, ఆఫ్రికా దేశాలకు సరుకు రవాణా అవుతూ ఉంటుంది. భారత్ సైతం ఎగుమతులకు ఎర్ర సముద్రాన్ని ఆశ్రయిస్తుంది. ఏటా సూయజ్ కెనాల్ మార్గంలో పదిహేడు వేల వాణిజ్య నౌకలు పయనిస్తాయి. ఈ ఎర్ర సముద్ర గర్భంలోనే అమెజాన్, గూగుల్ సంస్థల అండర్ గ్రౌండ్ కేబుల్స్ ఉన్నాయి. ఈ కేబుల్ వ్యవస్థకు తరచూ ప్రమాదాలు ఏర్పడుతుంటాయి. సముద్రం అట్టడుగున సంచరించే భారీ సొరచేపల కారణంగా లేదా గూఢచార సబ్మెరైన్ల వల్ల నష్టం వాటిల్లుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు ప్రత్యామ్నాయాలను సంస్థలు ఏర్పాటు చేసుకుంటాయి. కానీ ప్రస్తుతం ఏర్పడిన సమస్య ఉగ్రవాద సమస్య.